నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పశ్చిమ బెంగాల్లో బీజేపీని బలోపేతం చేయడానికి ఆర్ఎస్ఎస్ ఆల్రెడీ అక్కడ అడుగు పెట్టేసింది. mohan bhagavat గారు అక్కడికి వెళ్ళడం వెనుక చాలా పెద్ద కారణం ఉంది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి మన ఛానల్లో కూడా ఒక వీడియో చేశాం. అయితే ఆ దిశగానే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అడుగులు ముందుకేస్తుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్తా. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో ధర్మ పరిరక్షణకు కంకణం కట్టుకున్నప్పుడు ఒక పేద ప్రజల నుంచి, బాధితుల నుంచి అడుగులు ముందుకేస్తుంది. అంటే వాళ్ళ కష్టాలను తెలుసుకుంటూ ఆ కష్టాలకు రిలీఫ్ కోసం వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి ఏం కావాలనుకుంటున్నారు అనేది పూర్తి వివరాలను సేకరించడంలో ఆర్ఎస్ఎస్కి మించి ఎవరు ఉండరు. ఆ ప్రయత్నంలో భాగంగానే అనుకుంటా ఆర్జీకర్ హాస్పిటల్ అత్యాచారం బాధితురాలి తల్లిదండ్రులు, కుటుంబీకులు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరసంఘ్ చాలక్ మోహన్ భగవత్తో భేటీ అయ్యారు. తమకు న్యాయం చేయాలని, అసలు విషాదం ఎలా జరిగిందో వారు వివరించారు. అలాగే మహిళల భద్రతకు సంబంధించిన సమస్యలపై కూడా చర్చించారు. ప్రస్తుతం mohan bhagavat గారు పది రోజుల పాటు కోల్కతా పర్యటనలో ఉన్నారు. ఈ సందర్భంగానే బాధిత కుటుంబం భేటీ అయింది. భేటీ అనంతరం కుటుంబీకులు మాట్లాడుతూ, మేము ఉదయం పదకొండు గంటలకు mohan bhagavat గారితో భేటీ అయ్యాం. అరగంట పాటు సమావేశం జరిగింది. జరిగిన విషయాలన్నీ వారికి తెలియజేశాం. విషయం తెలుసు కానీ మొత్తం తెలియదన్నారు. దీంతో అంతా తెలియజేశాం. మాకు న్యాయం జరిగేలా చూస్తామని చెప్పారు. మాకు ఎవరిపై అయితే అనుమానాలు ఉన్నాయో వారి పేర్లు కూడా చెప్పాం. ఓ లేఖ కూడా సమర్పించామని బాధిత కుటుంబం చెప్పారు. ఏదేమైనా బాధితుల దగ్గరికి వెళ్ళడం, వివరాలు తెలుసుకోవడం, బాధితులకు అండగా ఉంటామని చెప్పడం, సంస్థాగతంగా ప్రజలలో చైతన్యాన్ని నింపుతూ ఆ పశ్చిమ బెంగాల్లో నెక్స్ట్ ఇయర్ జరగబోయే ఎన్నికల్లో బీజేపీ విజయ దుందుబి మోగించడానికి ఆర్ఎస్ఎస్ నడుము కట్టుకొని అడుగు ముందుకు వేసిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనుకోవచ్చు. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.